నమస్తే అందరికీ, విస్తొచ్చేసింది మంచి మంచి ismart వార్తలు పట్టుకొచ్చేసింది. అన్నట్టు తెలంగాణలో నేరాలు ఘోరాలు మస్తు పెరిగినాయట. ఇక ఇండ్ల సైబర్ మోసాలైతే శీతం పెరిగినాయట. అయినా ఏడ చూసినా నకిలీలు, మోసాలు, దొంగతనాలు, కొట్లాటలు, పంచాదులేనాయే. ఇక పెరగకుండా తక్కువెట్లయితే గానీ మన ismart వార్తల ముందుగా ఏం చేద్దాం, ఎట్లేం చూసేద్దాం పార్రి. హాస్టళ్లను సుడిగాలి లెక్క చుట్టేస్తుండు కలెక్టర్ సారు. ఎట్లా వండి పెడితే వంటలు కమ్మగుంటాయో నేర్పిస్తుండు. తెలంగాణలో పద్దెనిమిది శాతం పెరిగినాయట సైబర్ దొంగతనాలు. పద్దెనిమిది వందల అరవై ఆరు కోట్లు కొల్లగొట్టిరట కంటికి అవపడని దొంగ బద్మాషోళ్ళు. పొట్టు పొట్టు తన్నిర్రు బడి పంతులను, ఆడవిల్లలతోటి వేస్తుండట ఎకిలేశాలు. లక్ష ముప్పై ఆరు వేల గొన్నరట గీ గొర్రె పొట్టేలును చూసేదందుకు ఎగబడుతున్నారు జనాలు. సర్కార్ బడులు హాస్టళ్లను తనిఖీలు చేసుట్లా అందరికంటే అడ్వాన్స్ ఉన్నాడు కదా గా యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సారు. పిల్లగాళ్లకు మంచి తిండి దొరుకుతుందా లేదా అని జిల్లాలున్న హాస్టళ్ళన్నీ జల్లడబడుతుండు. ఏదో అట్లా నామకే వాస్తే అని మీద మీద చూసిపోతలేడుల్లో. కూరలా ఉప్పెంతేస్తున్నారు, కారం సరిగ్గా పడుతుందా లేదా, పెరుగులా ఎన్ని నీళ్లు పోసి సల్ల చేస్తున్నారు, పాలకూర పప్పులా ఏ పప్పు వాడుతుర్రు అని తూనికలు కొలతలేసినంత ఖచ్చితంగా చూస్తున్నాడు గిట్లా.
హాస్టల్ పిల్లగాళ్లకు కొత్త మెనూ డైట్ ప్లాను అమల్లకు వచ్చిన కాడికెళ్ళి కలెక్టర్ ఆఫీసులో తక్కువ, హాస్టళ్లు రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఎక్కువ అన్నట్టు కాళ్లకు చక్రాలు కట్టుకొని తిరుగుతున్నాడు కదా ఈ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు సార్ అయితే. ఇక చూడు రాదురి, నిన్న జిల్లాలున్న రాయగిరి జెడ్పీహెచ్ఎస్ బళ్ళే చక్కగా వంటరాలకు పోయి ఏ పప్పు వాడుతున్నారు, కారం ఉప్పు డబ్బాలు శుభ్రంగా ఉన్నాయా లేవా అని ఎట్లా చెక్ చేసిండో.
కందిపప్పు వేయాలా మీరు? కందిపప్పు వేస్తే కొద్దిగా బలం ఉంటుంది, అది ఉంటుంది అన్నట్టు అదే మంచిగా ఆపుతుంది.
ఆగనంట కందిపప్పు వాడాలంట పప్పులకు. ఇక మొన్న వరకు గిట్లనే Bhuvanagiri social welfare residential college cum ఈ స్కూళ్లకు సడన్ ఎంట్రీ ఇచ్చి సలగిన్నెల గంటె పెట్టి కలెదిప్పుకుంటా ఎంత కోపమైండో చూడిగా.
నిన్న చూపించింది ఎక్కడా, ఇవాళ చూపించింది ఎక్కడా?
ఇన్నరా ఇది మజ్జిగనా బల్పం నీళ్ళ అన్నట్టు మీదికెత్తి పోసుకుంటా మస్తు గరమైండు అక్కడి హాస్టల్ కేర్ టేకర్ మీద. ఇక సారు కోపం చూస్తే గంటతోని కొడతాడా ఎట్లా అనిపించిందట అక్కడ ఉన్నోళ్ళకైతే. ఇక అన్ననే పిల్లగాలకు వండి పెట్టే కూరగాయలు ఎట్లున్నాయో చూసిండు.
ఇది పప్పు దోసకాయ కేర్ టేకర్ గారు, ఇది ఇట్లా మచ్చలంతా పప్పు దోసకాయ. తెలుసుకోవాలి నువ్వు, ఇంట్లో అడగాలి నువ్వు మీ ఆమెను ఎట్లా ఏది కదా అని. ఇది పప్పు దోసకాయ అవునా కదా?
సాంబార్ దోసకాయ సపరేట్ ఏమి ఉండదు. బుడంకాయలు వేరే ఉంటాయి. ఆ బుడంకాయలు పచ్చడి పెడతారు అది.
అగో ఇది పప్పు దోసకాయనట, బుడమకాయ వేరే ఉంటుందట, ఇక అదేమో తక్కువ పెడతారట. ఇంట్లో మీ ఆవిడని తెలుసుకోవాలయ్యా కేర్ టేకర్ గారు అని సలహా ఇచ్చిండు. ఆనపకాయలు బాగా ముదిరినాయట చూసుకోమంటుండు. అమ్మో జిల్లా కలెక్టర్ సార్ అంటే ఆఫీసులు, ఫైళ్ళు, సంతకాలు, సమావేశాలు, చదువులు ఇక గివ్వే అనుకున్నాం, కానీ వంటలు కూరగాయల మీద కూడా గట్టిపట్టే ఉన్నట్టుంది సార్కు. ఇక ఇట్లా చూసి రమ్మంటే కాల్చి వస్తానట్టు పని కట్టుకొని హాస్టల్లో వంట రుచులను మార్చేస్తుండు కలెక్టర్ సార్ అయితే. మరి యాదాద్రి భువనగిరి జిల్లాలున్న హాస్టళ్లు, రెసిడెన్షియల్ స్కూళ్ళు, సర్కారు స్కూళ్ళల్లో వంటలు వండేటోళ్ళు, కేర్ టేకర్లు, హాస్టల్ వార్డర్లంతా చూసిరు కదా. ఏదో అట్లా వండి పెట్టినామా పోయినామా అని కాకుండా మీ ఇండ్లల్లో మీకోసం వండుకున్నట్టే వండి పెడితే బాగుంటుంది పిల్లలకు కూడా. లేదంటే కలెక్టర్ హనుమంతరావు సారు అస్సలు కాంప్రమైజ్ అయ్యే మనిషే కాదు. మరి మీ ఇష్టం.
వామ్మో, సైబర్ దొంగల సంపాదన ముంగట సాఫ్ట్వేర్ ఉద్యోగుల సంపాదన కాదు, సిటీలో సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా పోటీ పడేటట్టే లేవు కదా. అరే అవ్వోళ్ళ నిజం మీరినేది, ఒక్క ఏడాదిలోనే పద్దెనిమిది వందల అరవై ఆరు కోట్లు కొల్లగొట్టిరట మంది తానా. పోయిన ఏడాది కంటే పద్దెనిమిది శాతం ఎక్కువ సైబర్ మోసాలు జరిగినాయట. ఈ ముచ్చట నేను కాదుల్లో, స్వయంగా సైబర్ సెక్యూరిటీ డైరెక్టర్ మేడమే బయట పెట్టింది.
ఏడాది సంధి తెలంగాణ రాష్ట్రంలో జరిగిన సైబర్ నేరాల చిట్టాపద్దుల లెక్కంతా విలేకరుల మీటింగ్లో పెట్టి బయటపెట్టిందుల్లా cyber security director Shikha Goyal madam నిన్న అరెస్ట్ చేసిందేమో ఒక వెయ్యి యాభై ఏడు మంది సైబర్ కేటుగాళ్లను. తెలంగాణ అంతటా పంతొమ్మిది వేల మంది పైన బాధితుల తానా దోసుకున్న సొమ్ము పద్దెనిమిది వందల అరవై ఆరు కోట్లట. ఇక దేశం అంతా కలిపి లక్ష మందికి మీదనే దోసుకున్నారట ఈ తెలంగాణ సైబర్ పోలీసు వాళ్ళు దొరకబట్టిన కేటుగాళ్ళంతా. ఇక వాళ్ళందరి తాన ఎంత దోసుకున్నారన్న సంగతి ఇంకా తెలియదు. ఇక పోలీస్ స్టేషన్లలో నమోదైన కేసులు మునుపటి కంటే పద్దెనిమిది శాతం పెరిగినాయట.
We have arrested one thousand fifty-seven cyber criminals were arrested this year, and they were involved in nineteen thousand plus cases in Telangana. Uh, these people were involved in more than a lakh cases. It's, uh, the details, exact figures are in your press note and also in the booklet. Have we just given the booklet? Also in this booklet uh, which we have compiled.
ఇక ఇట్లా దోసుకున్న సొమ్ములకెళ్ళి నూట డెబ్బై ఆరు కోట్లు రికవరీ చేసినామని అన్నది.
Return of money, refund. So refund last year was eight crores. This year it is one seventy-six crores. It's, it's uncomparable.
నూట డెబ్బై ఆరు కోట్లు అంటే అటు ఇటు నూటికి పది శాతం వాపసు పట్టుకొచ్చినట్టే. మునుపటి ఏడాదితో పోల్చుకుంటే ఇది చాలా ఎక్కువే అని చెప్తుంది మేడం. ఇక ఈ లెక్కలన్నీ పోలీసు వాళ్ళ నజర్ల పడి నమోదైన కేసుల ప్రకారం తీసినాయి అన్నట్టు. ఇక మరి పోలీసు వాళ్ళకు చెప్పని కేసులు నమోదు కాని దోపిడీ లెక్కేస్తే అల్కగా మూడు వేల కోట్లు దాటుతుందేమో మొత్తం. ఈ లెక్కన దేశమంతా ఎంతమంది సైబర్ కేటుగాళ్ళు ఉన్నట్టు, ఎంతమందిని ముంచుతున్నట్టు, ఎన్ని వేల లక్షల కోట్లు కొల్లగొడుతున్నట్టు ఆలోచిస్తేనే బుర్ర గిర్రున తిరుగుతట్టుంది. ఇక దోసుకున్న సొమ్మంతా దుబాయ్కి పంపి క్రిప్టో కరెన్సీ లెక్క మార్చుకుంటున్నారట. ఈ లెక్కలన్నీ తీసి అచ్చేపించిన సైబర్ క్రైమ్స్ బుక్కును రిలీజ్ చేసింది మేడం. అదేమో గాని సైబర్ కేటుగాళ్ళి నడుమ రూటు మార్చి పోలీసు వాళ్ళం డిజిటల్ అరెస్ట్ చేసినామని ఎంక్వైరీ చేస్తున్నామని చెప్తున్నారు కదా. ఇక అసంటి ఫోన్లు వస్తే ఏం చేయాలో చెప్పింది గిట్లా.
If you get any video call from any police, just disconnect your phone. And you try to, మళ్ళీ ట్రై చేయండి. If you try to call, you will never be able to reach.
ఇవాళ పోలీసు వాళ్ళమని వీడియో కాల్ చేస్తే వెంటనే కట్ చేయాలంట. మళ్ళా వాళ్ళ నెంబర్కు కొట్టినా కలవదట. ఎందుకంటే డిజిటల్ అరెస్ట్ పేరు మీద అసలు పోలీసు వాళ్ళు ఎవ్వరు ఇట్లా ఫోన్లు చేయరట ఇన్వెస్టిగేషన్ కోసమని. కానీ చూడు ఎట్లా మారిపోయిందో కథ. కొన్ని ఏళ్ల కిందటి దాకా బతుకుడు ఎట్లా, సంపాదించుడు ఎట్లా అని నేర్చుకునేటోళ్ళు జనాలు. కానీ ఇప్పుడు మోసపోకుండా బతుకుడు ఎట్లా, సైబర్ కేటుగాల బుట్టల పడకుండా బతుకుడు ఎట్లా అని నేర్చుకోవాల్సిన టైం వచ్చింది. అవు మళ్ళా టెక్నాలజీ ఏ రేంజ్లో పెరుగుతుందో అదే రేంజ్లో మోసాలు కూడా పెరగబట్టే. సైబర్ నేరాలైతే స్పేస్ ఎక్స్ రాకెట్ కంటే జోరు మీద దూసుకపోవట్టే. మరి ఇక ఇన్నారు కదా, మోసపోకుండా ఉండు ఎట్లా అన్నది చూసుకోరు ఇదివరకు సంధిగా.
అరే నీ లోకం సల్లగుండా రాను రాను ఎవ్వరిని నమ్మకుండా అవుతుంది కదా. బయటోళ్ళో ఎరకలేనోళ్ళో కాదు, పైసల కాడ సొంత మనుషులను కూడా నమ్మేటట్టు లేదు. తీసుకునేటప్పుడు మంచిగా తీసుకుంటున్నారు, కానీ మళ్ళీ ఇయ్యమంటేనే ముప్పు తిప్పలు పెట్టి ముప్పై షేర్ల నీళ్లు తాగుపిత్తుర్రు. ఇగో సొంత తమ్ముడే కదా అని నమ్మి ముప్పై మూడు లక్షలు ఇచ్చిందటకి పెద్దవ్వ. మళ్ళీ ఇయ్యమంటే నీకు బాకీ ఎక్కడి అంటుండట. ఇట్లా కాదని ఏం చేసిందో చూడుర్రా పెద్ద మనిషి.
రూపాయి రూపాయి నువ్వేం చేస్తావనంటే హరిశ్చంద్రునితోనే అబద్ధమాడిస్తా, భార్యాభర్తల నడుమ సిచ్చు పెడతా, తండ్రి బిడ్డలను విడదీస్తా, అన్నదమ్ములను దుష్మనులను చేస్తా అన్నదట. ఇగో ఈ దుఃఖం ముంగట అట్టముక్కలు పట్టుకొని కూర్చున్న అరవై ఏడేళ్ల పెద్దవ్వకు కూడా అసొంటి పనిష్మెంటే ఇచ్చింది ఆ రూపాయి సల్లగుండా. వీళ్ళ సొంత తమ్మునికి ఈమెకు నడుమ పెద్ద పంచాదే పెట్టిందట. గుంటూరు జిల్లా కొరటపాడులో ఉంటదట ఈ తులసమ్మ. ముప్పై మూడున్నర లక్షలు తీసుకున్న సొంత తమ్ముడే మళ్ళా ఇయ్యనంటే ఇయ్యనని మోసం చేస్తుండని అరండల్పేటలున్న తమ్ముని రెడీమేడ్ బట్టల షాప్ ముంగట కూర్చొని ప్లకారట్లు పట్టుకొని ధర్నాకు దిగింది ఇట్లా. పాపం గుమస్తా లెక్క పనిచేసే వీళ్ళ ఇంటి ఆయనకు పానం బాగలేక కాలం చేసిండట పదేళ్ల కిందటనే. అక్క అక్క పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్ చేస్తుంది నీ పైసలు అని చెప్పి నమ్మిచ్చి వాడుకున్నట్టుండు. ఈ అటెనక మిత్తి కట్టిస్తా అక్క అని మళ్ళీ ఇరవై లక్షల దాకా తీసుకున్నట. ఈ అన్నిటికీ కాగితాలు కూడా రాసిచ్చినట. ఈ ఇప్పుడు నా పానమే బాగుంటలేదురా తమ్మి, నా పైసలు నాకు ఇవ్వనంటే నా తన లేవు, ఎవరు చెప్పుకుంటావో చెప్పుకోపో అని అంటుండట. పోలీసు వాళ్ళకు మొర పెట్టుకున్నా ఫాయిదా లేకుండా అయిందని ఇక దుకాణం ముంగట గిట్ల ధర్నాకు దిగిందన్నట్టు. కానీ పైసలు చల్లకుండా రక్త సంబంధాలను కూడా ఎట్లా దూరం చేస్తాయో చూడు. ఇక మరి పైసల కోసం గిట్లా సొంత మనుషులను మోసం చేసుకుంటారా, ఇకనన్నా వాపసిస్తే మంచిగుండు అని అనుకుంటురట చూసిన వాళ్ళంతా.
చాలా మంది ఇంటికి తాళం వేస్తారు. ఇంటి ముంగట చెప్పుల స్టాండ్లున్న బూట్లల్లనో సాక్సులల్లనో తాళం చేయి పెడతారు. ఇక లేదంటే పూల కుండీ కిందనన్నా దాస్తారు, లేదంటే దర్వాజా మీదున్న సజ్జ మీద పెట్టి పోతారు. కానీ ఒక్కోసారి ఇంటికి తాళం వేసి అది ఏడబెట్టినమో కూడా మర్చిపోయి ఆడదాన్నే ఎంకులాడుతుంటారు కొంతమంది మేధావులు. జేబుల్నే పెట్టుకొని దేవులాడతారు కూడా. ఇక దొరకకుంటే తాళం బలగొడతారు. కాకుంటే ఇంటి తాళం అయితే అట్లా వేయచ్చు, కానీ మరి కారు తాళం దొరకకుంటే ఏం చేస్తాం వాళ్ళ? ఇగో భువనగిరి పోలీసు వాళ్ళకు గదే పరిస్థితి ఎదురైంది.
ఎంతమంది క్రిమినల్ గాల శాపం తలిగిందో ఏందో భువనగిరి ట్రాఫిక్ పోలీసు వాళ్ళ కారుకు. రాయగిరి కాడ రోడ్డు పక్కకు బండి పెట్టుకుని బండ్ల చెకింగులు చేస్తున్నారట. ఇక ఆ టైంలో కారు నడుపుకొచ్చిన కానిస్టేబుల్ జేబులు వేసుకున్న కారు షాబి కనవలేదట. తాళం ఏడ పెట్టినరా అని చెప్పి జేబులు బుతుక్కున్నారు, దొరకలే. అరే గీడి దిగిన్నే ఉంటిమి ఏడవాయరో అని చెప్పి ఆడదాన్నే లెంకిరట, కానీ తాళం అయితే దొరకలే. ఇక చేసేటిది ఏం లేక టోయింగ్ బండిని పిలిపించిర్రు. దానికి కట్టుకొని పోలీస్ స్టేషన్ దాకా గుంజుకపోయారు. మరి బండికి రెండు తాళాలు ఉంటాయి కదా, పోలీసు వాళ్ళ తన ఒకటే ఉన్నట్టున్నది. ఇక ఆ ఒక్కటి కూడా ఏడబోయిందో తెలియకుండా అయిపోయింది. మరి డూప్లికేట్ తాళం చేయిస్తుండొచ్చు, కానీ ఈ లోపట ఆ తాళం ఏ దొంగోనికన్నా దొరికితే ఇక ఏమన్నా ఉన్నదా? ఆయనతో కారు కొట్టేయగల పైలం సార్లో. అప్పట్లో సూర్యాపేటలో గిట్లనే గస్తీ తిరుగుతున్న పోలీసు వాళ్ళ కారునే దంచుకుని పోయిండు దొంగోడు. కానీ చూడురి, ఊర్లో జనాల వస్తువులు పోతే పోలీసు వాళ్ళ తానికి పోతారు. అసొంటిది పోలీసు వాళ్ళే జనాల తానికి వచ్చి మా కారు తాళం చెయ్యి ఎన్నో పోయింది, ఎవరికన్నా దొరికిందా, మా కారు తాళం చెయ్యి ఎన్నో పోయింది, ఎవరికన్నా దొరికిందా, దొరికితే తెచ్చిర్రని అడిగే పరిస్థితి వచ్చింది పాపం.
ఆడాడ కొన్ని గుడుల చుట్టూ కుక్కలు, పందులు, పిల్లుల సొంటి జీవాలు ప్రదక్షిణలు చేస్తుంటాయి అన్న వార్తలు వస్తుంటాయి. ఎవరో ట్రైనింగ్ ఇచ్చినట్టే చేస్తుంటాయి. మరి అదేమన్నా బీమారా, నిజంగా దేవుని మీద అవి చూపెట్టే భక్తేనా అన్నదైతే కన్ఫామ్గా ఎవరికి తెలియదు. కానీ ఇక ఇప్పుడు ఒక కాకి కూడా గుడి చుట్టూ ప్రదక్షిణలు చేస్తుంది. కానీ ఎగురుకుంటా కాదు వల్ల కాళ్ళతోటి నడుచుకుంటా గుడి చుట్టూ తిరుగుతుంది.
ఓ ఐదారేండ్ల కిందటనే అనుకుంటా ఏపీ పశ్చిమ గోదావరి జిల్లా సిద్ధాంతం అనే ఊర్లే బాలాజీ గుళ్ళే రోజు ఒక పంది ప్రదక్షిణలు చేసేది యాదుందా? ఇక సరిగ్గా ఏడాది కింద మహారాష్ట్ర శనిసింగనాపూర్ గుళ్ళే ఇక ఈ పిల్లి కూడా అంతే, అందులోన్న దేవుళ్ళందరి చుట్టూ తిరిగేది. ఇక తొమ్మిదేళ్ల కిందటనేమో యూపీ ఝాన్సీలున్న శివుని గుళ్ళే శివలింగం చుట్టూ చక్కర్లు కొట్టి ప్రదక్షిణలు చేసింది గీ కుక్క. ఇక ఇప్పుడు ఈ కాకి ఇక చూడు గుడి చుట్టూ ఎట్ట ప్రదక్షిణలు చేస్తుందో. ఏపీ బాపట్ల జిల్లా చెరుకుపల్లి మండలం కావూరులో ఉన్న కావూరమ్మ గుడి ఇది. మరి ఏం కోరుకుందో, ఎవలాత్మ ఈ కాకిల జొర్రిందో పరమ భక్తురాల్లెక్క గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసుడు పెట్టింది. మొదలు ఏదన్నా ఏర్క తింటందుకు వచ్చిందేమో కింద పడ్డాయని అనుకున్నారు చూసినోళ్ళు, కానీ కిందికి దూత్తలేదు, ఏం ఏర్క తింటలేదు, ఉట్టిగా అట్లా తిరుగుతూనే ఉంది తిరుగుతూనే ఉంది. మరి ఈ కావూరమ్మని ఏం వరం కోరుకుంటా తిరిగిందో కాకమ్మ చూస్తుంటేనే ఇచ్చేంతరం అవుతుంది. మరి ముచ్చట బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఉందో లేదో గాని సైన్సుకు అందని అద్భుతమే అనిపిస్తుంది. అదేమో గాని కావూరమ్మ గుడి, కావూరు అనే ఊరు మంచిగుంది కదా ఈ కాకాల కాంబినేషన్ కూడా.
ఒక్క మేక ధర ఎంత ఉంటుందో అలా గట్టిగా కుదమట్టంగా ఉన్నదైతే ఓ పది పన్నెండు వేలు ఉంటుంది. లాస్ట్కు పదిహేను వేలు పెడతారు. అంతకెక్కువైతే ఎవ్వరు పెట్టరు. ఇక అదే పోతైనా కూడా ఇంచుమించు గంతే ఇస్తామంటారు. ఇక గొర్రెలైతే ఇంకా అగ్గనే ఉంటాయి. కాకుంటే గొర్రె పొట్టేలకు జర ధర ఎక్కువనే చెప్తారు. ఎంత చెప్పినా ఇరవై ముప్పై వేల కంటే ఎక్కువ అమ్మనే అమ్మరు కదా. కానీ ఒక ఆడ ఒక ఆయన లక్ష ముప్పై ఆరు వేలు పెట్టి గొర్రె పొట్టేలు కొన్నాడు. అగో గంత ధర ఉంటుంది అని అనుకుంటున్నారులే. దాన్ని చూస్తే అవు బరాబర్ పెట్టచ్చు అంటారు కావచ్చు మీరు కూడా.
వారేవా పొట్టేలంటే పొట్టేలు కాదు పో, చూడురు ఎట్లున్నదో, కండలు తిరిగిన మల్ల యోధుడున్నట్టే ఎట్లా కుదమట్టంగా ఉన్నది. మంచిగా మీద ఉన్ని కూడా కొరిగిరు కదా, మోడల్ మోడల్ అనంటే జోర్దార్ కటింగ్ చేయించిరు పో. కొమ్ములకు నెత్తి మీద బొచ్చుకేసిన రంగుల బోరాన్ బోరాన్ కనబడుతున్నది. కర్ణాటక బాగల్కోట్ కాడ నుంచి లక్షా ముప్పై ఆరు వేలకు బేరం తెగ్గొట్టుకొని కర్నూలు జిల్లా కోసిగి టీడీపీ టౌన్ అధ్యక్షుడు చింతలగేని నర్సారెడ్డి కొనుక్కొచ్చిండట దీన్ని. సాదుకునే తందుకు అనుకుంటురేమో కాదు, వాళ్ళ వార్డులున్న ముసలిమారమ్మ దేవరకు బలిచ్చే తందుకు తెచ్చిరట. ఎన్నడు సందో ఇట్లా మస్తు పైసలు పెట్టి దరకల్లా పొట్టేలు కొనుక్కొచ్చి తల్లికి మొక్కులు పెడుతున్నారట. ఇక ఈసారి కూడా రేట్ ఎంతైనా సరే తగ్గేదేలే అన్నట్టు అంత ధర పెట్టి తెచ్చిరట. వజన్ అయితే పది కిలోలు తక్కువ క్వింటాల్నారా అంటుర్రు. మరి ఏందే నర్సన్న ఎడ్లకు బర్లకు కూడా గంత రేట్ లేదు, లక్షా ముప్పై ఆరు వేలు పెట్టినావు ఏంది కథ అంటే ఇజ్జత్ కా సవాల్, ధర చూసేదేలే అంటున్నాడు. ఇక ఇట్లా ధరకల్లా పొట్టేలు కొనుక్కొచ్చిరన్న సంగతి ఈ నోట ఆ నోట ఊరంతా వాకే వరకు సినిమా హీరోని చూసినట్టే చూడనీకి పోతుర్రట జనం అంతా.
చదువుకునే ప్రతి విద్యార్థి గురువును దేవుని లెక్కనే గౌరవిస్తారు. జీవితంలో ఎవ్వరికి నిల్వ గురువులకే ఇస్తారు. తన దగ్గర చదువుకున్న పిల్లగాళ్లకు మంచి బాట చూపించి ప్రయోజకులుగా వేస్తారని సమాజంలో ఎవ్వరికి లేని మర్యాద గురువులకే ఇస్తారు. అసోంటిది నడుమ కొంతమంది గుణం తక్కువ గురువులు పెద్ద బద్మాషోలు లెక్కనే తయారైనరు.
ఇగో ఇసొంటి గూట్లేగాలే గురువులకు నిలువ తీసి పడేస్తారు. మహిబాద్ జిల్లా సిరోల్ మండలం సక్రనాయక్ తండా సర్కారు బల్లె పాఠాలు చెప్పే ఈ పంతులు బుక్కుల పాఠాలు చెప్పమంటే చిన్నపిల్లగాళ్ళకు సెల్ ఫోన్లలో గలీజ్ వీడియోలు చూపించి సిడాయిస్తున్నాడట. గట్లనే తల్లిదండ్రులు లేని ఒక బుజ్జికి వీడియోలు చూపించి సిడాయించిండని బుజ్జి పోయి సుట్టపోళ్ళకు చెప్తే వాళ్ళు బడికొచ్చి ఈ బడివగానికి బడిత పూజ చేసిర్రు ఇట్లా. అరే నీచ్ కమీన్, ఇదేం బుద్ధిరా నీకు, నీకు లేరారా ఇసొంటి పిల్లగాళ్ళని తిట్టిపోసుకుంటా ఆడోళ్ళు వచ్చి దవడ పనులు రాలగొట్టిర్రు. తలుగు తెంపుకొని తిరుగుతున్న దున్నపోతోలే సంటి పిల్లల మీద ఈ అఘాయిత్యాలు ఏందిరా, పెండల పురుగు మొక్కపోడాని బొక్కలు ఇరగ్గొట్టిర్రు. అటెంక పోయి జిల్లా విద్యాధికారులకు ఫిర్యాదు అయ్యిరట. చూడురి ఎట్లా తయారవుతున్నారో, ఎందుకురా మీ అసొంటోళ్ళు భూమికి బరువు అని తిట్టబుద్ధి అవుతున్నది కానీ ఇక ఆల్రెడీ వాళ్ళు తిట్టిర్రు కదా.
అరెవ్వా, మొగ దొంగలకు ఏ మాత్రం తీసిపోతలేరు కదా మన మహిళామణి దొంగలు కూడా. దొంగతనాలు చేయాలంటే బుద్ధి బలం ఎంత ముఖ్యమో భుజబలం పిక్క బలం కూడా గంతే అక్కరుంటుంది. ఇక మన ఆడోళ్ళ తాను ఎంత బుద్ధి బలం ఉన్నా భుజబలంలో మొగోళ్ళతోటి పోటీ పడలేం. గందుకే చోరకళారంగంలో మన మహిళల ప్రాతినిధ్యం తక్కువ ఉంటుంది. మరి ఆడోళ్ళంటే అబలలు కాదు సబలలే, మేము సైతం చోరకళల ముందుంటాం అని చూపిస్తుంది గీ మహిళక్క.
ఆ చూసిర్రా అంత పెద్ద హుండీని ఒక్కతే ఎట్లా పల్టీలు కొట్టించుకుంటా దోసుకపోతుందో ఈ చోర మహిళామణి. నిర్మల్ జిల్లా కుబీర్ మండలం పార్డీ బి అనే ఊళ్ళో ఉన్న రాజరాజేశ్వర స్వామి గుడి ఇది. ఏడికేలొచ్చిర్రో గాని ఒక మొగ దొంగ, ఒక లేడీ దొంగ. మరి లైఫ్ పార్ట్నర్లో దొంగ పార్ట్నర్లో గాని ఇద్దరు జోడీ కట్టి గుళ్ళే ఉన్న హుండీకి సూటి పెట్టిర్రు. స్టీల్ రాడ్లకు కట్టిన చైన్లతోని కట్టిన తాళాన్ని వలగొట్టి ఇక ఇద్దరు కూడి మెల్లగా సప్పుడు కాకుండా హుండీని బయటికి లేపుకొచ్చిర్రు. ఇక ఈ మొగ దొంగోడు నడిమిట్లనే హుండీని ఎత్తలేక హ్యాండ్స్ ఎత్తేస్తే ఈ కిలేడి దొంగక్క పని పూర్తి చేసింది. అగో అన్నట్టు ఈ దొంగలిద్దరూ కారు వేసుకుని వచ్చిర్రు దొంగతనానికి. ఇక బయటికి పట్టుకొచ్చిన హుండీని అటు ఇటు చేసి కారు అయితే ఎక్కిచ్చిర్రు. అంతా సక్సెస్ఫుల్గా పూర్తయింది అనుకొని రయ్యన దూసుకపోతుంటే మహాగ్రం అనే ఊరికాడ వీళ్ళ కారుకు శనిగ్రహం పట్టుకుంది. కంట్రోల్ తప్పి చెట్టుకు గుద్దుకుందట కారు. ఇక తొవ్వంట వచ్చేటోళ్ళని చూసి ఆడికెళ్ళి పరారయ్యట. అరే మనల్ని చూసి పారిపోతున్నారేంది, ఈ కథెట్లనో ఉంది అని పోలీసులకు ముచ్చట చెప్తే మూడు టీంలను పెట్టి ఈ దొంగ జంట జాడ కోసం ఎంకులాడిస్తున్నారట. కానీ ఏమన్నా స్కెచ్ చేసిరా, హుండీల తాళాలు ఇరగొట్టి సొమ్ములెత్తుకపోవడు, హుండీలను పక్కపంటున్న చెట్ల పొదలకు గుంటపోయి ఊడ్చుకపోవడు చూసినాం. గాని ఏకంగా హుండీనే మాయం చేద్దామని చూసిరంటే వీళ్ళు మామూలు దొంగలు కాదు. ఛాన్స్ ఇస్తే ఏటీఎం మిషన్లనే మింగే రకాలు. కానీ సోలోగా ఇంత పెద్ద హుండీని లేపకపోతుందంటే ఈ దొంగ మైలక్క ఏం తింటుందో కదా. పోలీసులకు పట్టబడకుంటే మాత్రం ఫ్యూచర్లో ఎన్ని గుడులలో హుండీలను ఎత్తుకపోతుందో ఈ దొంగ మహాతల్లి.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.